ఇదేంటో తెలిస్తే మీరు షాక్ అవుతారు. మీ ఇంటి బోర్ వాటర్ లో ఉండే స్కేలింగ్, మీ ఇంటి బోర్ వాటర్ వల్ల జుట్టు ఊడిపోతుందా? లక్షలు లక్షలు పెట్టి కొన్న వాషింగ్ మిషన్స్, గీజర్స్ పాడైపోతున్నాయా? బాత్రూమ్ లో టైల్స్, ట్యాప్స్ తెల్లగా ఉప్పు పట్టిపోయి పాడైపోతున్నాయా? ఇదంతా మీ బోర్ వాటర్ లో ఉండే సాల్ట్ వల్ల అవుతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ పర్ఫెక్ట్ సొల్యూషన్ himajal వాళ్ళు తీసుకొచ్చారు. స్కేల్ అవుట్ అనే ఈ ప్రోడక్ట్ ని మీ ట్యాంక్ నుండి వచ్చే వాటర్ అవుట్లెట్ కి కనెక్ట్ చేస్తారు. దీంట్లో ఉన్న ప్యూర్ టైటానియం వల్ల మీ వాటర్ లో ఉన్న ఇంప్యూరిటీస్ ని, సాల్ట్ ని ఫిల్టర్ చేసి సాఫ్ట్ వాటర్ ని మాత్రమే పంపుతుంది. ఈ ప్రోడక్ట్ వల్ల మీ ఇంట్లో వాడుతున్న వస్తువులన్నీ సేఫ్, మీ జుట్టు ఊడదు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనం తాగే వాటర్ కి ప్యూరిఫైయర్ పెట్టుకుంటాం కదా, అలానే ఇది మనం వాడుకునే వాటర్ కి ప్యూరిఫైయర్ లాంటిదన్నమాట. ఇది ఒక్కసారి పెట్టించుకుంటే చాలు, జీరో మెయింటెనెన్స్. ఇంకా లేట్ చేయకుండా మీ ఇంట్లో ఉన్న వాషింగ్ మిషన్ ని, గీజర్స్ ని, టైల్స్ ని, ట్యాప్స్ ని, మెయిన్ గా మీ జుట్టుని కాపాడుతుంది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలన్నా, ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much guys.